గుడ్ మార్నింగ్ అండి సేనాపతి గారు.
Sir good morning sir. Original name వచ్చేసి సాయిబాబు. సేనాపతి అన్నది నిక్ నేమ్, అంటే ఫ్రెండ్స్ పెట్టిన సరదాగా పెట్టిన పేరు అనమాట.
ఓకే.
ఎందుకు అలాగా నేమ్ వచ్చిందంటే చిన్నప్పటి నుంచి కూడా నాకు స్కూల్ డేస్ నుంచి కూడా ఒక గ్యాంగ్ని ఏర్పడుతూ ఉండేవాడు, అంటే ఒక గ్యాంగ్తో తిరుగుతూ ఉండేవాడిని. వెనకాల ఎప్పుడు కూడా ఒక మినిమం ఒక ఫైవ్ నుంచి టెన్ మెంబర్స్ ఉండేవాళ్ళు. ఆ క్రికెట్కి నేనే క్యాప్టెన్ని, నేను డ్యాన్స్ మాస్టర్ని, వాళ్ళు డ్యాన్స్ నేర్పించేవాడిని.
ఓకే.
సామాజిక కార్యక్రమాలు చేయాలన్నప్పుడు కూడా వీళ్ళ ద్వారానే ఊళ్ళో చేసేవాడిని. అట్లా ఎప్పుడు చూసినా నా వెనకాల ఒక టీం అనేది ఉండేది చిన్నప్పటి నుంచే.
ఓకే.
నాకు ఊహ తెలిసిన కాడ నుంచి నేను బయట అడుగు పెట్టానంటే ఆల్మోస్ట్ ఇద్దరే వెనకాల ఉండేవాళ్ళు. ఒక ఐదు మంది పది మంది కాకపోయినా ఒక టూ మెంబర్స్ అనే ఉండేవాళ్ళు. అట్లా ఆ రకంగా ఊరోళ్ళంతా ఎప్పుడు చూసినా వెనకాల సైన్యం చేసుకుని తిరుగుతూ ఉంటావు అన్నట్టుగా సేనాపతి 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 అట్లా సేనాపతి.
ఓకే, అంటే సినిమా ఇండస్ట్రీ రావడం కోసం పెట్టుకున్న పేరైతే కాదు.
లేదు లేదు, అది ఫ్రెండ్స్ ఇచ్చిన నేమ్ అది సాయిబాబు.
ఓకే ఓకే, అమ్మ నాన్న పెట్టిన పేరు సాయిబాబు.
సాయి మహాలంక మా ఇంటి ఇంకా హ్యాపీ, ఎందుకంటే అది బై బర్త్ నేమ్ కదా, సేనాపతి అన్నది మంచిగా వచ్చింది.
ఓకే, ఇప్పుడు మమ్మల్ని ఓకే, అయితే సాయిబాబు గారైనా మాట్లాడుకుందాం.
Yeah yeah thank you sir.
Cinema కొంచెం జరిగిన తర్వాత అప్పుడు సేనాపతిలోకి వెళ్దాం.
After Senapathi
మీ బాల్యం, మీ కుటుంబ నేపథ్యం గురించి చెప్తారా?
నేను పుట్టింది తెలంగాణలో, ఇప్పుడు ప్రజెంట్ వనపర్తి జిల్లా అంకూరు గ్రామంలో. మేము మొత్తం నలుగురం, ఒక అక్క, ఒక ఇద్దరు అన్నలు, నేను చిన్నవాడిని, అమ్మ నాన్న ఉన్నారు.
ఓకే
నా స్కూల్ డేస్ అంతా మా ఊర్లోనే జరిగింది. ఇక్కడ ఫస్ట్ నుంచి సెవెంత్ వరకు అంకూరు అని మా విలేజ్లో జరిగింది. ఎయిత్ నుంచి టెన్త్ వరకు మా పక్క విలేజ్ జంగమాయపల్లి బల్లేపల్లి అని ఉంటుంది, అక్కడ నా హై స్కూల్ డేస్ గడిచినాయి.
ఓకే
నాన్నగారు బేసిక్గా మేము బార్బార్, అమ్మగారు వచ్చేసి హౌస్ వైఫ్ ఉంటారు కర్ణాటకలో, కర్ణాటకలో హంపిలో ఉంటారు.
ఓకే, కర్ణాటకలో ఉంటారు. అంటే బ్రతుకు తెరువు కోసం అక్కడికి వెళ్ళారు.
యా యా ఒక ఫార్టీ ఇయర్స్ బ్యాక్ అటు వెళ్ళిపోయారు మేము పుట్టకముందే.
ఓకే
సో అక్కడనే వాళ్ళు సెటిల్ అయిపోయారు. అక్కడనే ఇండ్లు కానీ ప్లాట్లు కానీ అంతా అక్కడనే ఉండేసి ఇక అక్కడ వదలకుండా అక్కడనే ఉండిపోయారు.
ఓకే, అక్కడ సెటిల్ అవటానికి వెళ్ళారు.
మమ్మల్ని మాత్రం చిన్నప్పటి నుంచి ఆ కన్నడ చదువు చదవకుండా తెలుగు చదువుల కోసం అనేసి మా నాయనమ్మ దగ్గర మా నలుగురు కూడా తెలుగు భాష కోసం అనేసి మమ్మల్ని ఇక్కడికి.
తెలుగు భాష కోసం ఇటు పంపిస్తారు. ఓకే, అయితే బీజం ఏంటి, ఎక్కడి నుంచి స్టార్ట్ చేశారు?
నాకు చిన్నప్పటి నుంచి చిరంజీవి గారు అంటే చాలా ఇష్టం, చిరంజీవి గారి అభిమాని నేను.
Okay,
సో అంటే చిన్నప్పుడు ముఠామేస్త్రి సినిమా నాకు తెలిసి, అప్పుడు నేను నాకు ఊహ తెలిసిన కానీ ఆ సినిమా పాట మూత మోగేది మా ఊర్లో ఎక్కడ చూసినా కూడా పాట. నేను కూడా పా నేనే పాడుతూ నేను డ్యాన్స్ చేస్తూ స్కూల్ డేస్లో, అంటే స్కూల్లో ఎలా ఉంటుందంటే ఈవినింగ్ త్రీ వరకు స్కూల్ ఉంటుంది, త్రీ నుంచి త్రీ థర్టీ వరకు ఆట పాటలు ఉంటాయి అన్నమాట.
cultural activities.
అయితే అప్పుడు నేను నా వంతు వచ్చేసరికి నేను ఏం చేసేవాడిని, ఆ పాట పాడుతూ నేను ఆ పాట డ్యాన్స్ చేసేవాడిని అనమాట.
Okay
అంటే ఆ రకంగా చిరంజీవి గారి ఒక ఇన్స్పిరేషన్తోనే నేను అప్పుడే నిర్ణయం తీసుకున్నాను. అయితే హై స్కూల్ డేస్కి వచ్చేసరికి అది పీక్ వెళ్ళిపోయింది ఇంకా. ఎందుకంటే ఇక నేను హై స్కూల్ డేస్కి ఎలా ఎలా జరిగిందంటే, ఒకసారి నేను హై స్కూల్ డేస్లో అడుగుపెట్టిన తర్వాత ఎయిత్ క్లాస్లో ఒక కల్చరల్ ప్రోగ్రామ్ జరిగింది.
ఆ స్కూల్ మొత్తంలో నా పాటను హైలైట్ అయిపోయింది. ఒక్క పాటను మూడు సార్లు వన్స్ మోర్ చేయించారు.
ఓకే. అదేంటి జానపద పాట, సినిమా పాట?
జానపద గుసా జయకు మామో నా గుండెలో గుబులా అనేసి జానపద lead getup, complete lead getup అనమాట.
ఓకే, జానపద పాట, లేడీ గెటప్తో.
అసలు ఆ పాటని మూడు సార్లు చేయించారు అక్కడ ఉన్న ఆడియన్స్, అంత బాగా చేశాను. అప్పుడు అనుకున్నా నేను ఆ చప్పట్లు ఆ ఈలలు ఆ గోలలు చేసేసరికి ఓహో ఇంత ఉంటుందా ఆ కళలో, ఈ రకంగా ఉంటుందా అంటే మనం సెట్ అవుతాం దీనికి. ఎందుకంటే ఒక పాటని ఒక మూడు సార్లు చేయించారు నన్ను అక్కడ.
Okay, once more once more once more అని.
నేను ఎవరో తెలియక ముందే వన్స్ మోర్ వన్స్ మోర్ అనేసి. అప్పుడు నాకు బలమైన కోరిక లేదు, మనం జాబ్లకు మనం సెట్ అవ్వము, ఏం చేసినా ఇండస్ట్రీకి వెళ్ళాలి, ఇండస్ట్రీలోనే మనం బతకాలి, ఇండస్ట్రీలోనే మన లైఫ్ అంతా కొనసాగించాలని చెప్పేసి అప్పుడు హై స్కూల్ డేస్లోనే నిర్ణయం తీసుకున్నాను.
ఓకే.